నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రకృతి విజ్ఞానం మన ఎపిసోడ్స్ మొదలైనప్పటి నుంచి కూడా చెప్తూనే వచ్చాం.
అయ్యా,
అందులో చాలా వరకు తెలిసిన వాటి గురించి అన్నా కొన్ని తెలియని వాటి గురించి కూడా చెప్పాం. అంటే ఇవి లభిస్తూ ఉంటాయి, కాస్త విజ్ఞానాన్ని అందించుకుని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి అని చెప్పి.
అవునమ్మా,
మరి దానిలో భాగంగానే ఈరోజు తమ్మకాయ గురించి మాట్లాడదాం డాక్టర్ గారు. అసలు ఈ కాయ చూడడానికి ఎలా ఉంటుంది, అలాగే దాంట్లో పోషక విలువలు ఏంటో కూడా చెప్తారా?
అలాగేనమ్మా. అసలు ఈ తమ్మకాయని ఈ రోజుల్లో వాళ్ళు నూటికి తొంభై మంది తొంభై ఐదు మంది తినుండ్రు ఒకసారి కూడా, చూడటం కూడా చాలా అరుదు.
అరుదు.
ఈ తమ్మకాయలు మా చిన్నప్పుడు రోజుల్లో ప్రతి దొడ్లోనూ చిక్కుడు పాదు తమ్మ పాదు లేకుండా అసలు ఉండేవి కాదు. కాయలు కత్తిలా ఉంటాయి, అందుకని స్వాడ్ బీన్ అంటారు దీన్ని.
ఓకే.
షేప్ కూడా కత్తిలా ఉండి ఎంత స్ట్రాంగ్గా ఉంటుందండి. తమ్మకాయ ముదిరిందంటే దాన్ని పెట్టి ఒక దెబ్బ వేస్తే ఏ బెత్తం అక్కర్లా, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. మందంగా బెల్ట్ లాగా, ఎంత వారులాగా, అంత లావుగా మంచి స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ విత్తనాలు కూడా భలే టేస్ట్ ఉంటాయి. ఇక ఎన్ని కోసి అందరికి ఊళ్ళో పంచినా కొయ్యకుండా పాకి వెళ్ళిపోయి ఎక్కడికో చెట్లు తాడి చెట్టు పై దాకా కూడా ఎక్కేస్తుంటాయి. ఆ ఎండిపోయిన కాయలన్నింటినీ కాస్త పాదు పీకేసినప్పుడు గింజలు తీసి దాచుకునేవాళ్ళం.
ఓకే.
ఆ తమ్మకాయ పులుసు, తమ్మకాయ పాలు పోసి ఎగురు, తమ్మకాయ బాగా ముదిరితే రోటి పచ్చడి, ఫైబరే ఫైబరే. చాలా చాలా మంచి పోషకాలు ఉంటాయమ్మా. ఎంత చీప్ అయిన వెజిటబుల్ పూర్వం రోజుల్లో. ఇప్పుడు అది దొరకకుండా కనుమరుగవుతున్నది. ఇది ఫిబ్రవరి నుంచి జూలై వరకు ఈ సీజన్లోనే తమ్మకాయలు కాస్తాయి.
మరి తమ్మకాయలో ఉన్న పోషక విలువల గురించి మాట్లాడదామా?
వంద గ్రాముల తమ్మకాయలు తీసుకుంటే యాభై తొమ్మిది కిలో క్యాలరీల శక్తి. కూరగాయల్లో మంచి బలమైన కూరగాయని చెప్పొచ్చు యాభై తొమ్మిది శక్తి అంటే.
అవును.
పిండి పదార్థాలు పది గ్రాములు, మాంసకృతులు ఐదు గ్రాములు, కొవ్వు పదార్థాలు పాయింట్ ఫోర్ గ్రాము, పీచు పదార్థాలు మూడు గ్రాములు, కాల్షియం ముప్పై మూడు, iron one point two milligrams, riboflavin point one milligram.
Okay.
ఇవన్నీ తమ్మకాయలో ఉండే స్థూల మరియు సూక్ష్మ పోషక విలువలు.
విలువలు.
తమ్మ విత్తనాలు తీసుకుంటే మూడు వందల యాభై శక్తి, అంత బలం. అట్లాగే ఈ తమ్మకాయల విత్తనాల్లో గనక దొరికితే ప్రోటీన్ ఇరవై ఐదు గ్రాములు, అంటే మటన్ కంటే నాలుగు గ్రాములు ఎక్కువ ప్రోటీన్ ఉంది. Equal to chicken తమ్మ గింజలు.
okay.
ఇవి విత్తనాల్లో తమ్మకాయల్లో ఉండే పోషకాలమ్మ. ఈ తమ్మకాయలు మంగు మచ్చలు వచ్చే వాళ్ళకి చాలా మంచిదని చెప్పచ్చు.
ఓకే.
అక్కడక్కడ నల్లటి నల్లటి మచ్చలు ముఖం మీద బొగ్గల మీద వస్తుంటాయి కదా వాళ్ళకి. ఎందుకంటారా, ఇందులో ట్రిప్సిన్ ఇన్హిబిటర్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ట్రిప్సిన్ అనేది ఎందుకు అవసరం అంటే చర్మం లోపల నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలాన్ని మెలనోసైట్స్ అంటారు. ఆ మెలనోసైట్స్ అనే కణాలు నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేయాలంటే ట్రిప్సిన్ అనేది కావాలి.
ఓకే.
ఆ ట్రిప్సిన్ని నిరోధిస్తుంది ఉత్పత్తి కాకుండా.
ఆ ట్రిప్సిన్ మెలనిన్ తయారవటానికి ఉపయోగపడకుండా ఆపేస్తుంది అనమాట తమ్మకాయ.
ఓకే.
అందుకని ఆ పిగ్మెంటేషన్ రాకుండా, ఒకవేళ వచ్చినా తగ్గించడానికి కూడా ఆ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలాల్ని ఉత్పత్తి చేయనివ్వకుండా ఆపడానికి తమ్మకాయ బాగా పనికొస్తుంది.
అప్పుడు
రెండు వేల పద్దెనిమిదిలో కొరియా దేశం వారు స్పెషల్గా ఈ మంగు మచ్చలు, నలుపు మచ్చలు వచ్చే వారికి ఇది బాగా పనికొస్తుందని నిరూపించారనమాట. ఇక రెండవ ముఖ్యమైన బెనిఫిట్ అమ్మా, ఈ తమ్మకాయల్లో హిస్టాడిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ బాగా ఎక్కువ మోతాదులో ఉంది. ఇదేం చేస్తుందంటే మన బాడీలో అలర్జీ ప్రేరక పదార్థమైన హిస్టమిన్స్ని తయారు చేయకుండా నిరోధించేస్తుంది.
ఓకే.
దద్దుర్లు, దురదలు, తుమ్ములు, ఈ రకరకాల ఇరిటేషన్స్ ఉంటాయి కదా, అలర్జీ. ఈ అలర్జీలు వచ్చే వాళ్ళందరికీ హిస్టమిన్స్ ఎక్కువ ఉత్పత్తి అయితే అలర్జీలు వస్తాయి. కొన్ని కూరలు, పళ్ళు, ఆకులు, గింజలు, పప్పులు పడక హిస్టమిన్స్ రేజ్ అయితే అలర్జీలు ఎక్కువైపోతాయి.
ఎనర్జీలు ఎక్కువ అవుతాయి.
ఆ అలర్జీ ప్రేరక హిస్టమిన్స్ని ఆపేయటానికి, ప్రొడక్షన్ తగ్గించడానికి ఇది బాగా పనికొస్తుంది. అట్లా అలర్జీలు ఎక్కువ ఉండేవారు కూడా తమ్మకాయ తింటే అలర్జీలు తగ్గటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని రకరకాల అలర్జీలతో బాధపడే వారికి తమ్మకాయ friendly vegetable, anti allergetic vegetable అనుకోండి.
okay.
ప్రతి కణము కూడా త్వరగా క్లీన్ అవటానికి, త్వరగా రిపేర్ చేసుకోవటానికి తమ్మకాయ బాగా ప్రోత్సహిస్తుంది అనమాట.
ఉపయోగపడుతుంది.
అగ్ని మీద నెయ్యి పోస్తే ఇంకా మంట ఊపందుకున్నట్టు తమ్మకాయ తింటే సెల్ రిపేర్, క్లీనింగ్ ఊపందుకు బాగా జరుగుతుంది అనమాట.
ఓకే.
ఇంకో అతి ముఖ్యమైన విషయం ఉందమ్మా, ఆడవారికి బాగా మంచిది తమ్మకాయ.
ఓకే.
మరి ప్రపంచంలో లేడీస్కి వచ్చే ఫస్ట్ క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్.
Breast cancer. అవును.
ఈ బ్రెస్ట్ క్యాన్సర్ని కంప్లీట్గా టార్గెట్ చేసి క్యాన్సర్ కణాలని చంపేయటానికి తమ్మకాయలో ఉండే బీటా ఎమైనో ప్రొపియో నైట్రిల్ అనే కెమికల్ కాంపౌండ్ తమ్మకాయలో బాగా ఉంటుందట. ఇది డైరెక్ట్గా బ్రెస్ట్ క్యాన్సర్ సెల్స్ని టార్గెట్ చేసి ఆ క్యాన్సర్ని కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడుతున్నదని రెండు వేల ఆరో సంవత్సరంలో యుఎస్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు, యుఎస్డిఏ వారు ఇది స్పెషల్గా పరిశోధన చేసి తమ్మకాయ యొక్క గొప్పతనం అని నిరూపించారనమాట.
ఓకే.
అందుకని ఆడవారందరూ ఏం చేయాలి, తమ్మకాయలు బాగా తింటే బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండాను ప్రారంభ దశలో ఏమైనా క్యాన్సర్ కణంగా మారుతున్నదంటే టార్గెట్ చేసేస్తుంది.
ఓకే.
అందుకని వచ్చిన వాళ్ళకి లేని వారికి రాకుండానే తమ్మకాయలు బాగా పనికొస్తాయి అనేది పరిశోధనలో రుజువైంది కాబట్టి తినటం మంచిది. ఇంకోటమ్మా, ఈ తమ్మకాయలో ఎల్డోపా అనే కెమికల్ కాంపౌండ్ పార్కిన్సన్స్ వచ్చేవారికి నరాలు ఓవర్ యాక్టివ్ అయ్యి కాస్త ఇట్లా వణుకు వస్తుంది, షివరింగ్. ఆ షివరింగ్ని తగ్గించడానికి, ఆ నర్వ్ ఇరిటేషన్ని కంట్రోల్ చేయడానికి తమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలాంటివన్నీ తమ్మకాయను కొనుక్కు తింటే కలిగే ప్రయోజనాలు.
విన్నారు కదండి. మరి తమ్మకాయ అనేది మనలో చాలా మందికి తెలియదు. మరి తెలియని వాటిల్లో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి చూడండి, ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయో తమ్మకాయల్లో. అలాగే ఎంతో కార్బోహైడ్రేట్స్, అలాగే శక్తిని కూడా బాగా అందించే విషయంలో ఈ కాయ బాగుంది అని చెప్తున్నారు కదా. మార్కెట్లో దొరికినప్పుడు మీరు ఆహారంగా తీసుకోవడానికి ప్రయత్నించి చూడండి.